నమస్కారం. కుప్పం ప్రజలు ఆరాధ్య దైవంగా భావించే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి మరియు NTR Memorial Trust managing trustee అయినటువంటి భువనమ్మ గారు 4 రోజుల కుప్పం పర్యటన చాలా విజయవంతంగా జరిగినందుకు మేమందరూ కూడా సంతోషిస్తున్నాం. ఆమె 4 రోజు పర్యటనలో మహిళా సంఘాల వారిని, మహిళా శక్తిని పురిగొల్పి, వాళ్ళ చైతన్యం నింపి, వాళ్ళ యొక్క ప్రేరణతో ఈరోజు వాళ్ళందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా ఉన్నతమైనటువంటి ఉపాధి కోసం వాళ్ళని సంసిద్ధం చేసే కార్యక్రమం చాలా విజయవంతంగా ఆ ఫలితాలు వస్తున్నాయి. అదేవిధంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఇక్కడ డిఎస్సి కోచింగ్కు దాదాపు 120 మంది ఉపాధ్యాయ వృత్తి కోసం శిక్షణ పొందుతున్న వారిని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున వాళ్ళందరినీ కూడా అభినందించి, అదేవిధంగా వారికి స్టడీ మెటీరియల్ కూడా ఇచ్చి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిగే విధంగా ప్రోత్సహించినందుకు, అదేవిధంగా ఉపాధి కోసం మహిళలకు పెట్టినటువంటి ఈ శిక్షణ కేంద్రంలో మహిళలందరినీ కూడా వాళ్ళకి యొక్క వ్యాపారాన్ని కూడా ప్రోత్సహించి, అదేవిధంగా తోపుడు బళ్ళు కానీ, టిఫిన్ బళ్ళు కానీ, వికలాంగులకు ట్రైసైకిల్స్ కానీ, అదేవిధంగా కృత్రిమంగా కాలు అమర్చడం కానీ, తర్వాత చెవు వినికిడి లేని వాళ్ళకి దానికి ఉపకరణాలు కూడా అందించడం చాలా గొప్పగా చేసింది. భువనమ్మ గారికి మా కుప్పం ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేసినటువంటి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సిఇఓ గారు మరియు సిబ్బందికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు, డ్వాక్రా సంఘాల వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.